Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు నిన్న నర్సీపట్నం పర్యటనకు వెళ్ళడం, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ ఆపేయాలి అంటూ కూటమిపై ప్రెషర్ నింపడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పనికి ఒక్కసారిగా తెలుగుదేశం పార్టీకి కూడా బుద్ధొచ్చినట్టయింది. అవును, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియా గ్యాంగ్కు ఒక్కసారిగా ఊహించని ఒక గట్టి షాక్ ప్రజలు గట్టి షాక్ ప్రజలు ఇచ్చారనిపిస్తుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు రాజకీయంగా నేనే గొప్పవాడిని, నేనే గొప్ప నిర్ణయాలు తీసుకుంటాను, నేనే అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ఏదోదో చేస్తుంటాను, అటు ప్రభుత్వంలోకి రావడానికైనా ప్రతిపక్షాన్ని కొల్లగొట్టాలైనా అంటూ ఇలా కొన్ని మాటలు మాట్లాడుతుంటారు. కానీ వాటిని అన్నిటికీ ధీటుగా సమాధానం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన. వర్షాన్ని సైతం లెక్క చెయ్యని జగన్ కుండపోతు వర్షంలో కూడా నానుతూ కూడా చిరునవ్వు చిందిస్తూ ప్రజలకు అభివాదం చేస్తూ వచ్చారు. కారులో ఎంచక్క ఆయన కూర్చొని పోనివ్వండిరా అనొచ్చు, కానీ అలా అనలేదు. నా కోసం వా వర్షంలో నానుతున్న ప్రజల ముందు నేనెందుకు నానకూడదు అన్న తత్వం జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన వైన్యానికి ఇక్కడ చంద్రబాబు సైతం ఉక్కిరి బిక్కిరి అవుతున్నారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఎల్లో మీడియానే కాదు, చంద్రబాబు నాయుడు గారు పోలీసులపై కూడా ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ తరహా పోలీసులు ఇంతమంది ఉన్నప్పటికీ, మనం ఇన్ని ఆంక్షలు పెట్టినప్పటికీ, ఎలా వెళ్ళాలి ఏం చేయాలని మనం ముందే చెప్పినప్పటికీ ఆంక్షలను మీరు కాపాడారా, ఆంక్షలు ఎక్కడైనా విధించినట్టు కనబడుతుందా, ఇబ్బంది పడినట్టు ఎక్కడైనా కనబడుతుందా అంటూ చంద్రబాబు నాయుడు గారు పోలీసుల వైపుకు తిరిగి తిట్టిన పరిస్థితి. జగన్ను చూసి జీర్ణించుకోలేకుండా తెలుగుదేశం పార్టీ చేసిన పనులు ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు పోలీస్ డిపార్ట్మెంట్పై చాలా ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలీసులు వాళ్ళ కింద స్థాయిలో ఉన్న ఎస్పీలను, డిఐజీలను, ఏసీపీల పైన కూడా అరిచే పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష హోదా కూడా లేదంటున్నారు. సరే, ప్రతిపక్ష నాయకుడే కావచ్చు, లేదా హోదా ఇచ్చారా ఇవ్వలేదా పక్కన పెడితే, ఓ రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న జగన్ వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ప్రజలను ఆకర్షించడానికి, ప్రజల కోసం నిలబడే తత్వానికి ఈరోజు ఏకంగా ప్రజల కోసం గొంతెత్తేదానికి ప్రజలు కూడా బయటకు వచ్చి తనకు అభివాదం చేస్తున్న విధానం. తను ఎప్పుడు కూడా అధిక ప్రతిపక్షంలో చంద్రబాబు ఉన్నప్పుడు ఈ తరహాలో ఎప్పుడూ జరగలేదట. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎన్నికల మధ్యలో ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దా ప్రతిపక్ష హోదాలోనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. కానీ చంద్రబాబు ఎక్కడికి వెళ్ళినా అక్కడ నిరాశే, ఎక్కడికి వెళ్ళినా అక్కడ ప్రజలు కూడా ఉండే పరిస్థితి లేదు. మరి అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు ఇంత క్రేజ్, ఎందుకు ఇంత మైలేజ్ అంటే తాను వ్యక్తిత్వం కోల్పోలేదు కాబట్టి, తాను తాను తీసుకున్న నిర్ణయాల్లో ఎంతో కొంత నిజాయితీ కనబడుతుంది ప్రజలకు కాబట్టి ఇవి ప్రజలను పరిగెత్తించేలా చేస్తున్నాయి, ఇవి ప్రజలను జై కొట్టేలా చేస్తున్నాయి, ఇవి ప్రజలను జగన్ను ఒక్కసారైనా జగన్మోహన్ రెడ్డి గారి చేయి తాకితే చాలు అనిపించేలా చేస్తున్నాయి. ఏ వ్యక్తికైనా క్యారెక్టర్ అనేది అత్యంత ముఖ్యమైన అంశం. రాజకీయాల్లో కానీ నిజ జీవితంలో కానీ గెలుస్తాము ఓడుతాము, it's none of the matter. కానీ ఎలా గెలుస్తున్నాం అనేదే మ్యాటర్, ఎలా ఓడిపోతున్నాం అన్నది మ్యాటర్. కొన్ని కొన్ని సందర్భాల్లో ఓడిపోయినప్పటికీ ప్రజల మనసు మాత్రం ఓడిపోయిన వ్యక్తి వైపే ఉంటుంది. ఎందుకంటే ఆ వ్యక్తి నిజంగా న్యాయంగా ధర్మంగా నిలబడి ఓడిపోయాడు కాబట్టి. ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారికి రిఫ్లెక్ట్ అవుతుంది. అందువల్లే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, తాను ఏం మాట్లాడినా వాల్యూ యాడెడ్ అవుతుంది. నిజంగా ఒక మనిషికి ఆ వ్యక్తిత్వం అనేది కోల్పోయినప్పుడు, హ్యుమానిటేరియన్ గ్రౌండ్స్ క్రింద దారుణాలు చేస్తూ అడుగులు వేసినప్పుడు ఖచ్చితంగా అది ఉండదు. కానీ అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వాటిని కాపాడుకుంటూ వస్తున్నారు. తన పార్టీకి ఉన్న లక్షణమే అది. తాను తీసుకున్న నిర్ణయాలు అంతే బోల్డ్గా ఉంటాయి, తాను ఆలోచించే విధానం అలాగే ఉంటుంది. అందుకే ఈరోజు ఎగిరెగిరి పడుతూ జగన్మోహన్ రెడ్డి గారిని చూసేందుకు ఆసక్తితో ప్రజలు నలుమూలలుగా తయారు తరలి వచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నారో, ఎవరు పిలిచారో కూడా తెలియదు. కానీ కో లక్షల మంది జనాలు రోడ్డు మీదకి వచ్చి అభివాదం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారికి అరవై ఐదు వేలు డెబ్బై వేల మంది వస్తారని అంచనా వేశారు. కానీ ఇక్కడ ప్రతి అడుగడుగున జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేస్తూ ప్రజలు తరలి వస్తూనే ఉన్నారు. వర్షం సాక్షిగా కూడా ఇది ఎక్కడ ఆగే పరిస్థితి కనిపించలేదు. chandrababu నాయుడు కానీ ఎల్లో మీడియా కానీ ఇప్పుడు ఇది జీర్ణించుకోలేని పరిస్థితి, ఉక్కిరి బిక్కిరి అయ్యే పరిస్థితి. మనవాడు పోతే ఎవడు రాడు, కానీ ఇప్పుడేంది ఇంత జగన్మోహన్ రెడ్డి గారికి ఫాలోయింగ్ ఏంటని కూడా ఆశ్చర్యపోయే పరిస్థితి వచ్చింది. ఇదే కాదు, తెలుగుదేశం పార్టీ కౌంటర్ చేయడంలో కూడా ఫెయిల్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు నర్సీపట్నం మెడికల్ కాలేజీ సందర్శనానికి వెళ్తున్నారు అనేది బహుశా వైసీపీ వాళ్ళకన్నా ఎక్కువగా టీడీపీ ట్విట్టర్ వేదికగా చెలరేగిపోయింది. కౌంటర్ చేస్తున్నామన్న ఉద్దేశంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఫుల్ హైప్ క్రియేట్ చేసింది. జగన్ పోతున్నాడు, జగన్ పోతున్నాడు, జగన్ పోతున్నాడు అంటూ వీళ్ళు ఏకంగా పంతొమ్మిది ట్విట్ ట్వీట్స్ చేశారు ట్విట్టర్ ఖాతా వేదికగా. అంటే ఓ రకంగా అసలు పోయే వాళ్ళకన్నా ఎక్కువ కూడా ప్రత్యర్థిగా భావించే వాళ్ళే హైప్ క్రియేట్ చేసి ఇప్పుడు ఈరోజు భంగన పడ్డారు. తెలుగుదేశం పార్టీ ఎంత ఆందోళన చెందుతుందో జగన్ బయటకు వస్తే అర్థమవుతుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ప్రజలకు అడ్రస్ చేస్తున్నారంటే వణికిపోతున్నారు ఎల్లో మీడియా టీడీపీ నేతలంతా కూడా. జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఈ ఈరోజు టీడీపీ ఎల్లో మీడియానే కాదు, ఏకంగా కేంద్రంలో పెద్దలు కూడా చర్చకు వచ్చే అంశంగా మారిందంటే జగన్మోహన్ రెడ్డి గారు స్ట్రాటజీ మూవ్ ఎంత బలంగా పనిచేస్తుందో చూడండి. తాను వెళ్ళడంతో ఒకటి క్లియర్గా అర్థమైంది, తెలుగుదేశం పార్టీ chandrababu నాయుడు గారు ఎల్లో మీడియా పూర్తిగా కవర్ చేస్తూ రాష్ట్రానికి పేద ప్రజలకు అందాల్సినవి అందకుండా చేస్తున్నారని క్లియర్ కట్గా ప్రజలను ఆకట్టుకుంది, ప్రజల దృష్టికి బలంగా వెళ్ళిన అంశంగా కనబడుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు గెలువారా గెలిచారా ఓడిపోయారా కాదు, ఆయన ఏం చేస్తున్నారో, ఆయన ఏం మాట్లాడుతున్నారో, ఆయన నడవడికనే ఇక్కడ చాలా ఇంపార్టెంట్. దాన్ని కాపాడుతున్న వాళ్ళకు సల్యూట్.